దేవునికి స్తోత్రములు. సహోదరులందరికీ వందనములు. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం సహోదరులారా. పరలోకమందున్న మా తండ్రి, నీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు నామములో కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. ఇంతవరకు సజీవులుగా ఉంచి నీ కృపలో కాపాడుతూ భద్రపరుస్తున్న విధానం బట్టి స్తోత్రాలు. మరి ఈ సమయంలో నీ సన్నిధిలో కూడి నీ మాటలు మరి ఆలోచించుతుండగా వాక్యం అలా ఉన్నదా లేదా అని మరి వింటున్న సోదరులు పరిశీలించి మరి వాక్యాన్ని మరి వివేచించి ఆలోచించే జ్ఞానము మరి మీ కృప సహాయము మా అందరికీ దయచేయమని ముందున్న సమయం కూడా నీ చేతులుగా చెప్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మరి సహోదరులందరికీ వందనములు. మరి లైవ్లో చూస్తున్న సహోదరి సహోదరులందరికీ క్రీస్తునామంలో వందనములు. మరి సహోదరులారా, ఈరోజు క్రీస్తు ప్రేమను బట్టి మీ ముందు మీ ముందుకు వచ్చిన సందర్భం ఏంటంటే, ఓ మనిషి నీ ఆత్మవైభవము అనే అంశం మనము మరి మాట్లాడుకుందాం సహోదరులారా. ఓ మనిషి నీ ఆత్మ భూత వర్తమాన భవిష్యత్తు వైభవం ఏంటి? మరి ఇప్పుడు మనిషి మనము ఆలోచిస్తే మనము రావాలనుకుంటేనో లేకుంటే మన తల్లిదండ్రులు కావాలనుకుంటేనో ఈ లోకంలోనికి మనము రాలేదు. దేవుని సంకల్ప ప్రకారం దేవుడు ఈ లోకంలోనికి లోకంలోనికి వచ్చాము ప్రియులారా. దేవుడు మనల్ని ఈ లోకంలోనికి పంపి మనము ఆయన ఎదుట నిర్దోషులమును పరిశుద్ధులమునై ఉండవలనని, ఆయన కృపామహిమకు కీర్తి కలిగించాలని మరి సంకల్పించాడు. కాబట్టి మనిషి మరి ఈ లోకం లోకంలోనికి వచ్చాం. మరి మనిషి ఈ లోకంలోనికి వచ్చిన మనము మరి ఏ విధంగా ఉన్నాము? మరి యెషయా గ్రంథము మరి ఆరో అధ్యాయము మూడో వచనమును మనం చదువుకుందాం సహోదరులారా. యెషయా గ్రంథము ఆరో అధ్యాయము మూడో వచనమును మనం చదువుకుందాం సహోదరులారా.
వారు సైన్యములకు అధి అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానాలు చేయుచుండ్రి. దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతిగానాలు మరి పరలోకంలో మరి చేయడం చూస్తున్నాం సహోదరులారా. అలాగే మరి ప్రకటన గ్రంథము మనం ఆలోచించిన చదువుకుందాం సహోదరులారా. నాలుగవ అధ్యాయము సహోదరులారా, మరి దేవుని ప్రణాళిక మరి ఏ విధంగా ఉన్నదని మనం ఆలోచిస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము నాలుగారు వచనాలు మనం ఆలోచించినట్లయితే, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఒకటో అధ్యాయము నాలుగు ఆరు వచనాలను మనం ఆలోచించి ఒకటి అధ్యాయము నాలుగు నుంచి ఆరు ఆరు వచనాల వరకు, ఎట్లనగా ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం ప్రకారంగా యేసుక్రీస్తు ద్వారా తన సం తన కుమారులుగా స్వీకరించుటకు మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము ఆయన ఎదుట పరిశుద్ధులము నిర్దోష నిర్దోషులమై ఉండవాలని జగత్తు పునాది వేయబడక ముందే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నాడు. మరి సహోదరులారా, మనము ఏ విధంగా వచ్చినామట, ఏ దేవుడు దేవుని దేవుని మహిమకు కీర్తి కలుగజేయాలని, దేవునికి మహిమ తేవాలని దేవుడు మనల్ని భూమి మీదకి మరి పంపాడని వాక్యం ఎంతో చక్కగా సెలవిస్తుంది సహోదరులారా. మరి ఇంత చక్కని మరి ఇంత చక్కగా మనము మరి సెలవిస్తున్నప్పుడు మరి మనము ఏ విధంగా మరి ఉన్నాం మనం ఆలోచిస్తున్నట్లయితే దేవుని ప్రణాళిక ఏంటి, దేవుని ప్రణాళికలో మనం ఏ విధంగా ఉన్నాం? మరి ఈరోజు మరి దేవుని అనుకున్న విధంగా మనిషి ఉన్నాడా? మనం ఆలోచించినట్లయితే సహోదరులారా, మరి మనుషులు మరి ఏ విధంగా ఉన్నారంటే తమకు ఇష్టం వచ్చినట్లుగానే ఉన్నారు. మరి సహోదరులారా, ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఆలోచిస్తున్నట్లయితే మనం చదువుకుందాం సహోదరులారా. నాలుగు జీవులలో ప్రతి జీవి ఆరేసి రెక్కలు కలిగి అవి చుట్టూ రెక్కలలో రెక్కలతో కనులతో నింపుకొని భూత భవిష్యత్ భూత భవిష్యత్తు వర్తమానము సర్వాధికారి అయిన దేవుడు ప్రభువు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని గాన ప్రతిగానాలతో మనల్ని స్తుతిస్తున్నట్లుగా ఉన్నాం, చూస్తున్నాం సహోదరులారా. మరి పరిశుద్ధుడు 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 అని దేవుడు ప్ర ప్రతిగా ప్రతిగానాలతో పరలోకంలో మరి మరి దేవుని దూతలు అని దేవు దేవుని దూతలు స్తుతిస్తుండగా మరి దేవుడికి ఒక ప్రణ దేవునికి ఒక కోరిక కలిగింది, దేవునికి అనేక మంది కుమారులు కావాలని. వారు ఎలా ఉండాలట? దేవుని మహిమకు కీర్తి తేవాలని, నిర్దోషులు పరిశుద్ధులుగా ఉండాలని, ఆయన మహిమకు కీర్తి తేవాలని దేవుడు మరి అనుకున్నాడు. మరి అనుకున్న మనిషి మనము ఏ విధంగా ఉన్నాం? భూమి మీద మనము మరి ఏ విధంగా ఉన్నాం? ఎవరికి ఇష్టం వచ్చినట్లు వారు ఇష్టం వచ్చినట్లుగా ఎవరికి ఇష్టం వచ్చినట్లుగా వారు జీవించడం జరుగుతుంది. మరి కోటి విద్యలు కూటి కొరకట. మరి ఆ కూటి ఎందుకు కూటి కోటి విద్యలు కూటి కొరకే అన్నట్లుగా మనిషి జీవిస్తున్నాడు. మరి మనము కూటి కొరకే మరి ఉంటే మరి మరి నేను అనే ఆత్మ గురించి మనం ఆలోచిస్తున్నామా? మనిషి ఎప్పుడు కోటి కోసం కూటి విద్యలలో లీనమైపోయి బిజీ అయిపోయాడు. మరి దేవుని గురించి ఆలోచించే తీరిక ఉన్నదంటే మనిషికి తీరిక లేనట్లుగానే మనము చూస్తున్నాం సహోదరులారా. మరి యెషయా మన ప్రకటన మన మొదటి కొరింథీ గురించి ఆలోచించినట్లయితే మొదటి కొరింథీ ఆరో అధ్యాయము పదమూడవ వచనం, భోజన పదార్థములు కడుపునకును కడుపు భోజన పదార్థములకు నియమింపబడి ఉన్నవి, దేవుడు దానిని వాటిని నాశనం చేయును. దేవుడు జారత్వం నిమిత్తము కాదు గాని ప్రభు నిమిత్తమే, ప్రభు దేహం నిమిత్తమే. మరి దేవుడు మరి ఏమంటున్నా అంటే దేవుడు తీర్పు తీరుస్తున్నాడు. కడుపు భోజన పదార్థములు కడుపునకు, కడుపు భోజన పదార్థములకు నియమింపబడి ఉన్నది. దేవుడు ఏం చెప్తాడట? దేవుడు దానిని వాటిని నాశనం చేయును. మరి ఈ నాశనం చేసే దానికోసమే మనం ఉన్నామా? మరి మనము ఆలోచించినట్లయితే దేహము జారత్వం నిమిత్తం కాదు, అంటే మనల్ని ఇచ్చింది దేవుడు మన ఇష్టానుసారంగా జీవించడానికి కాదని వాక్యం సెలవిస్తున్నది. నీ ఇష్టం వచ్చినట్లు నా ఇష్టం వచ్చినట్లు బ్రతకడానికి మనం భూమి మీదకి రాలేదు. దేవుడి మహిమకు కీర్తి తేవాలని, దేవుని ఎదుట నిర్దోషులమును, దేవుని ఎదుట పరిశుద్ధులమై ఉండాలని, ఆయన కృపామహిమకు కీర్తి కలగజేయాలని మనల్ని దేవుడు పంపడని వాక్యం సెలవిస్తున్న సహోదరులారా. మరి దేహము జారత్వం నిమిత్తం కాదు, ప్రభు నిమిత్తమే, ప్రభువు దేహము నిమిత్తమే. మనము దేవుని కోసమే వచ్చామని వాక్యం ఎంత చక్కని చక్కగా సెలవిస్తుంది సహోదరులారా. మనిషి మరి మనిషి యొక్క ఆత్మ ఎక్కడి నుండి వచ్చింది?
మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పేదే బైబిలు. బైబిల్ అనేది ఒక మత గ్రంథం కాదని, బైబిలు నీ ఆత్మ, నేను అనే ఆత్మ ఎక్కడి నుండి ఎక్కడికి వచ్చావు, ఎక్కడికి వెళ్ళాలి, మరి దేవుని యొద్ద నుండి వచ్చిన మనము, భూమి మీదకి వచ్చిన మనము మళ్ళా దేవుని యొద్దకు చేరాలి. చేరాలని నేను అనే ఆత్మ ఎలా ఉండాలట? పరిశుద్ధంగాను నిర్దోషులుగాను ఆయన మహిమకు కీర్తి తేవాలని భూమి మీద బ్రతకాలని బైబిల్ చెప్తుంది సహోదరులారా. మరి బైబిల్ మత గ్రంథం కాదని, మహాజ్ఞాన గ్రంథమని, నేను అనే నీవు పరలోకం తీసుకెళ్లాలని బైబిల్ చెప్తుంది సహోదరులారా. ఈరోజు మనుషులు కల్పించి బైబిల్ అంటే బైబిల్ మత గ్రంథం అంటే బైబిల్ మత మార్ మత మార్పిడి చేస్తుందని మరి చాలామంది మరి మనం మనకేం మనిషి నైజాం ఏంటంటే మనకు తెలిసిన ఊహను బట్టి మనం మాట్లాడతాం. మరి బైబిల్లో ఏముంది, మరి ఎందుకు చదువుకోవాలి, ఏమని చెప్తుంది అనేది ఆలోచన లేకుండా మరి అనాలోచనంగా మనం ఎప్పుడూ మరి మాట్లాడుతూనే ఉంటాము. అలా మాట్లాడకుండా మరి ఏం చెప్తుంది అంటే నేను అనే ఆత్మ పరలోకము మనం వెళ్ళాలని, ఆ పరలోకంకు లో మనము ఉండాలని, దేవుని మహిమకు దేవునిలో ఉండాలని వాక్యం చెప్ సెలవిస్తుంది సహోదరులారా. మరి ఎవడను ఏ విధం చేత తన సహోదరుని విమోచింపలేడు సహోదరులారా. మరి కీర్తనలో రాసిన పత్రిక నలభై తొమ్మిదవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలను మనం ఆలోచించినట్లయితే, ఎవడు ఏ విధం చేతను తన సహోదరుని విమోచింపలేడు, వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తం గల చేయగలవాడెవడు లేడు. మరి ఈ లోకంలో మరి ఒక సహోదరుని గురించి ప్రాయశ్చిత్తం కలగజేసే అవకాశం ఉన్నదంటే అవకాశం లేదని బైబిల్ చాలా చక్కగా సెలవిస్తుంది సహోదరులారా. మరి ఇంత భయంకరమైన పరిస్థితిలో ఉన్న మనల్ని మరి ఎవరు ఎవరు కాపాడతారు అంటే వాక్యం సెలవిస్తుంది సహోదరుల, ఎవడు విమోచింపలేని సహోదరుణ్ణి, ఎవడు విమోచింపలేని సహోదరుణ్ణి యేసుక్రీస్తు నిష్కలంకమైన తన అమూల్యమైన రక్తం చేత విమోచించాడు. మొదటి మొదటి పేతురు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పంతొమ్మిది వచనంను ఆలోచించిన చదువుకున్నట్లయితే, అమూల్యమైన రక్తం చేత అనగా నిర్దోషమును నిష్కలంకమును అయిన గొర్రెపిల్ల క్రీస్తు రక్తం చేత విమోచింపబడి విమోచింపబడితిరని మీరు ఎరగరా? సహోదరులారా, మనల్ని ఎవ్వరు ఈ లోకంలో విమోచింపలేరు, కానీ యేసుక్రీస్తే యేసుక్రీస్తు రక్తం ద్వారానే విమోచింపబడతామని వాక్యం సెలవిస్తుంది సహోదరులారా. మరి మరి మనిషి గత వైభవం ఏమిటి మనం ఆలోచించినట్లయితే, మనిషి గత వైభవము ఏమిటి అని మనం ఆలోచించినట్లయితే సహోదరులారా, దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రముల ద్వారా జీవవాత్ జీవాత్మను ఊదాగా నరుడు జీవాత్మాయను.
మరి ఆదికాండము రెండవ అధ్యాయము ఏడవ వచనమును మనం చదువుకున్నట్లయితే, దేవుడైన యెహోవా నేలమంటితో నరును నిర్మించి వాని నాసికా రంధ్రములో జీవాత్మ జీవాత్మను ఊదగా నరుడు జీవాత్మాయెను. మరి ఈ వాక్యాన్ని గురించి మనము ఒక ప్రశ్న వేసుకుందాం సహోదరులారా. నేలమట్టే ఆదామా? మరి దేవునిలో నుండి వచ్చిన జీవాత్మ ఆదామా? మనం ప్రశ్న వేసుకోవాలి. మరి ప్రశ్న వేసుకుంటేనే అర్థమవుతుంది. నేల మట్టే ఆదామా? దేవునిలో నుండి వచ్చిన జీవా జీవవాయువు ఆదామా? మరి దీనికి మనం జవాబుగా చెప్తున్నాము, దేవునిలో నుండి వచ్చిన జీవవాయువు లేదా ఆత్మయే ఆదాము. దేవునిలో నుండి విడిపోయి విడిపోయిన జీవవాయువే ఆదాము. మరి దేవునిలో నుండి విడిపోయి విడిపోయిన జీవవాయువే ఆదాము. మరి ఆత్మనే ఆదామని మనము ఇక్కడ చక్కగా మరి అర్థమైంది సహోదరులారా. మరి ఇంకో ప్రశ్న వేసుకుందాం. దేవుడు జీవవాయువును మట్టి బొమ్మలోనికి ఊదక ముందు ఆదాము ఎక్కడ ఉన్నాడు? ఎక్కడ ఉన్నాడు? దేవుడు జీవవాయువును మట్టి బొమ్మలోని ఊదక ముందు ఆదాము ఎక్కడ ఉన్నాడు? మరి దీనికి జవాబు సహోదరులారా, దేవుడు జీవవాయువును మట్టి బొమ్మలో ఊదక ముందు ఆదాము దేవునిలో దేవుడై ఉన్నాడు. ఎక్కడున్నాడు? దేవునిలో దేవుడై ఉన్నాడని చాలా చక్కగా చలవిస్తుంది సహోదరులారా. మరి అంతేకాక మరి ఇంకో వాక్యం ఆలోచించినట్లయితే, అంతేకాక ఏ విధము ఏ విధమున ఏ విధమున చెప్పిన ఎడల, ఒక విధముగా చెప్పిన ఎడల పది వంతు పుచ్చుకొను లేవియు అబ్రాహాము ద్వారా దశమాంశములు ఇచ్చెను. ఏలయనగా మెల్కీసెదెకు అతన్ని పితరుని కలుసుకొనినప్పుడు లేవి తన పితరుని గర్భవాసంలో ఉండెను. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం తొమ్మిది పది వచనాలను ఆలోచించినట్లయితే, లేవి ఎక్కడున్నాడట? అబ్రా అబ్రాహాము గర్భవాసంలో ఉన్నప్పుడు దశమాంశములను ఇచ్చెను అని వాక్యం సెలవిస్తుంది సహోదరులారా. మరి అబ్రాహాము మెల్కీసెదె మెల్కీసెదెకు దశమాంశములను ఇచ్చినప్పుడు లేవి పుట్టాడా? పుట్టలేదే. మరి ఎక్కడున్నాడు అంటే అబ్రాహాము గర్భవాసంలో ఉన్నాడని చెప్తున్నది. మరి లూకా సువార్త మూడో అధ్యాయము ముప్పై ఎనిమిది వచనమును ఆలోచించినట్లయితే, కేయినాను ఏనోషును, ఏనోషు సేతును, సేతు ఆదాము, ఆదాము దేవునికి కుమారుడు. మనమందరం ఎక్కడున్నామట? దేవునిలో ఉన్నామని వాక్యం సెలవిస్తుంది సహోదరులారా. అలాగే అలా అలాగే కీర్తనలు రాసిన పత్రిక తొంభై అధ్యాయము ఒకటో వచనంను ఆలోచించినట్లయితే, ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. మనందరికీ నివాస స్థలం ఎవరట? దేవుడే అని కీర్తనలో చాలా చక్కని వాక్యము మనకు సెలవిస్తుంది సహోదరుల. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. ఇంకో వాక్యంను ఆలోచించినట్లయితే సహోదరులారా, కీర్తనలు రాసిన పత్రిక పదహారో అధ్యాయము ఐదో వచనమును ఆలోచించినట్లయితే సహోదర సహోదరులారా, యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము నీవే, నా భాగము నా భాగమును కాపాడుచున్నావు. మరి ఎవరట? యెహోవా నా స్వాస్థ్య భాగము నీవే. మరి ఎక్కడున్నామంటే మనం అందరము దేవునిలో ఉన్నామని వాక్యము సెలవిస్తున్న సహోదరుల. అలాగే కీర్తన రాసిన పత్రిక నూట పంతొమ్మిదవ అధ్యాయము ఐదు యాభై ఏడో వచనమును మనము ఆలోచించినట్లయితే చదువుకుందాం సహోదరుల. నీవే నా భాగమని వాక్యం సెలవిస్తుంది సహోదరుల. మనమందరం ఎక్కడ ఉన్నామట? దేవునిలో, దేవుడిగా ఉన్నామని వాక్యం సెలవిస్తుంది సహోదరులారా. అలాగే విలాప విలాప వాక్యములు మూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనమును మనము చదువుకుందాం సహోదరులారా. యెహోవా నా భాగమని నేను అనుకొనుచున్నాను, ఆయన యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. ఈ వాక్యం కూడా మనమందరము దేవునిలో ఉన్నామని మరి వాక్యం సెలవిస్తుంది సహోదరులారా. మనిషి గత గత కాల వైభవము ఎక్కడ మనమందరము దేవునిలో ఉన్నామని వాక్యం సెలవిస్తుంది సహోదరులారా. మరి ఇంతవరకు మరి మనిషి గతకాల వైభవం మనం ఆలోచించినట్లయితే మనిషి యొక్క గతకాల వైభవం ఏమిటంటే దేవునిలో దేవుడిగా ఈ లోకానికి రాకముందు మనిషి దేవునిలో ఉన్నామని వాక్యం సెలవిస్తుంది సహోదరులారా. మరి ఇంకో మనం ప్రస్తుతకాల వైభవమును మనం ఆలోచించినట్లయితే ప్రస్తుతకాల వైభవమును మనం మనిషి మనిషి ప్రస్తుతకాల వైభవమును ఆలోచించినట్లయితే నీ నీవు మనుష్యుడు మనుషుడవై ఉండి యేసుక్రీస్తును యూదులు మరి రాళ్లతో కొట్టాలన్న సందర్భం మనం ఆలోచించినట్లయితే యోహాను రాసిన పత్రిక పదో అధ్యాయం ముప్పై మూడో ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలను మనం చదువుకుందాం సహోదరులారా. అందుకు యూదులు, నీవు మనుషుడవై ఉండి దేవుడనని చెప్పుకొనుచున్నావు కనుక దేవదూషణ చేసినందుకే నిన్ను రాళ్లతో కొట్టుచున్నాము గాని మంచి క్రియలు చేసినందుకు కాదని ఆయనతో చెప్పిరి. అందుకు యేసు, మీరు దైవములని నేనంటినని మీ ధర్మశాస్త్రములో రాయబడి ఉండలేదా?
మరి అలాగే ముప్పై ఐదో వచనంను ఆలోచించిన, లేఖనము నిరర్థము కా కానేరదు కదా, దేవుని వాక్యం ఎవరికి వచ్చునో వారే దైవములని చెప్తిని. మరి యేసుక్రీస్తు ఎక్కడ ఏం చెప్తున్నాడు? మనము దైవములము, దేవుని కుమారులమని వాక్యం ఇంత చక్కగా సెలవిస్తుంది సహోదరులారా. మరి అలాగే మరి ఇంకో వాక్యంలో మనం ఆలోచించినట్లయితే కీర్తనల గ్రంథము ఎనభై రెండవ అధ్యాయం ఒకటి ఆరు వచనాలను మనం ఆలోచించినట్లయితే, దేవుడు సమాజంలో దేవుని దేవుడు నిలిచి ఉన్నాడు, మీరు దైవములు, మీరందరూ సర్వోన్నతుని దేవుని కుమారులని నేను సెలవిచ్చి ఉన్నాను. మనమందరం ఎవరట? దేవుని కుమారులమని వాక్యం సెలవిస్తుంది సహోదరులారా. మరి వాక్యాన్ని మనం బట్టి వాక్యాన్ని బట్టి మనం ఆలోచించినట్లయితే మనం ఎవరము? దేవుని కుమారులము. మరి దేవుని కుమారులంగా ఉన్నామా? మరి మనకేమైంది? మనం ఆలోచించినట్లయితే దేవుడు కనిపించడు, దయ్యం కనిపించదు. రెండు మహాశక్తుల మధ్యలో మనం ఉన్నాము సహోదరులారా. మరి ఈ రెండు మహాశక్తుల మధ్యలో మనం చేస్తున్న క్రియలు ఎవరివైతే వారిలో ఉన్నామన్నట్లుగా మనము మన క్రియలే మనల్ని స్పష్టం చేస్తుంది సహోదరులారా. మరి మనము ఇంకా వాక్యాన్ని ఆలోచించినట్లయితే సహోదరులారా, ఇంకా వాక్యాన్ని బట్టి ఆలోచించినట్లయితే, దేవుడు ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులయ్యుందురు. మనమందరము దేవుని కుమారులమై ఉందుమని వాక్యం సెలవిస్తుంది సహోదరుల. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనమును మనం చదువుకుందాం. దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుతురో వారందరూ దేవుని కుమారులై ఉన్నారు. మనమందరము మరి దేవుని వాక్యాన్ని బట్టి ఆలోచి మరి అనుసరించి అనుసరించి నడుచుకున్న వారందరూ దేవుని కుమారులై ఉన్నారని వాక్యం సెలవిస్తుంది. గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనమును మనం ఆలోచించినట్లయితే, యేసుక్రీస్తునందరూ యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసం వలన దేవుని కుమారులై ఉన్నారు. మరి దేవుని కుమారులమై ఎలా ఎప్పుడైతామని చెప్తుంది? యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసం వలన దేవుని కుమారులై యుందురు అని వాక్యం సెలవిస్తుంది సహోదరులారా. మనం ఇంకో వాక్యం ఇంకో వాక్యమును మనం చదువుకుందాం సహోదరులారా. రోమిలో రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పదహారవ వచనం, మనము దేవునికి వారసులము, మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నది సహోదరులారా. మనమందరము దేవుని కుమారులమని మరి ఇంతవరకు మనము ప్రస్తుత కాల వైభవము విన్నాం సహోదరులారా. ఇప్పుడు ఇంకో మరి ఇంకో వైభవం చూద్దాం, మనిషి భవిష్యత్ కాల వైభవం. మరి మనిషి భవిష్యత్ కాల వైభవం మనం ఆలోచించినట్లయితే మనము అనే ఆత్మ రెండు శరీరాలు కలిగి ఉన్నాయి సోదరులారా. ఒకటి ప్రకృతి సంబంధమైన శరీరము, రెండు ఆత్మ సంబంధమైన శరీరము. మరి ప్రకృతి సంబంధమైన శరీరము ఉన్నది కనుక ఆత్మ సంబంధమైన శరీరం ఉన్నదని మరి వాక్యం సెలవిస్తుంది సహోదరులారా. అలాగే మొదటి కొరింథీ రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం నలభై నాలుగో వచనమును మనం చదువుకుందాం సహోదరులారా. ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధమైన శరీరముగా లేపబడును. ప్రకృతి సంబంధమైన శరీరము శరీరము శరీరం ఉన్నది గనుక ఆత్మ సంబంధమైన శరీరం కూడా ఉన్నది. మరి మరి మనము మనిషి అనే వాడు రెండు మరి మనిషి రెండు శరీర ఉన్నాయని మరి వాక్యం సెలవిస్తుంది. ఆత్మ సంబంధమైన శరీరము, ప్రకృతి సంబంధమైన శరీరం అని వాక్యం సెలవిస్తుంది సహోదరులారా. మరి అలాగే మరి మరి ఇంకో వాక్యంను మనం ఆలోచించినట్లయితే రెండవ కొరింథీ రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఒకటి రెండు వచనాలు. భూమి మీద మన గుడారము గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక చేతి పని కాక దేవుని చేత కట్టబడినదైన నిత్యమైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదము. మరి మనము ఈ మనం మన మనకు ఎక్కడున్నదట నివాసం? పరలోకంలో ఉన్నదని వాక్యం సెలవిస్తుంది. మరి ఈరోజు మరి అందరూ బొందలగడ్డలకు వెళ్ళిపోయి మరి అక్కడ మరి అక్కడ ఉన్నదని అంటారు. మరి మరి వాక్యమును మనం వాక్యం విందామా? మరి ఇంత చక్కని వాక్యాన్ని మనము మరి వాక్యాన్ని బట్టి మనం ముందుకెళ్దామా? మరి మనుషులు చెప్పిన మాటలను బట్టి ముందుకెళ్దామా? వాక్యం ఎంత చక్కగా సెలవిస్తుంది సహోదరులారా. రెండో కొరింథీ రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఒకటి రెండు వచనాలను మనం ఆలోచించినట్లయితే, భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియు నిత్యమైనదియు అయిన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదము. పరలోకమందు ఉన్నదని మనకు ఎరుగుదము. మరి మరి బొందలగడ్డలో ఉందామని మనం ఎరుగుదామా? మరి వాక్యాన్ని బట్టి మనం ముందుకెళ్ళాలి సహోదరులారా. అలాగే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఒక వచనంను మనం ఆలోచించినట్లయితే, ఆయన మన దీన శరీరమును తన మహిమ గల శరీరముగా శరీరమునకు సమరూపము గల దానిగా మార్చును. ఎవరండి? మరి మన దీన శరీరమును తన మహిమ గల శరీరముగా శరీరమునకు సమరూపముగా మార్చునని వాక్యం సెలవిస్తుంది. మరి వాక్యాన్ని బట్టి మనము ముందుకెళ్ళాలి సహోదరులారా. అలాగే ఇంకో వాక్యాన్ని మనం చదువుకుందాం సహోదరులారా.
మొదటి యోహాను రాసిన పత్రిక మూడో అధ్యాయం రెండవ వచనం, ఆయన ప్రత్యక్షమైనప్పుడు, ఎవరు? యేసుక్రీస్తు యేసుక్రీస్తు రెండవ రాకడలో ప్రత్యక్షమైనప్పుడు ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలియుందమని ఎరుగుదుము. ఎలా ఎరగల? ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము అని వాక్యం సెలవిస్తుంది సహోదరులారా. అలాగే మొదటి కొరింథీ ఐదో మొదటి కొరింథీ పదిహేనో అధ్యాయము పదిహేనో అధ్యాయము యాభై నుంచి సహోదరులారా మరి యాభై నాలుగు వచనాలను మనము చదువుకుందాం. సహోదరులారా, నేను చెప్పునదేమనగా చెప్పునదేమనగా రక్తమాంసములు దేవుని రాజ్యము స్వతంత్రించుకొన నేరవు, క్షయత అక్షయతను స్వతంత్రించుకొనదు. ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను, మనమందరము నిద్రించ నిద్రించము గాని నిమిషంలో ఒక రెప్పపాటులో రెప్పపాటున కడబూర మ్రోగును, మనమందరము మార్పు పొందుదము. బూర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము. క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొని ధరించుకొని ధరించుకొనవలసి ఉన్నది. మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకున్నప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను అమర్త్యతను ధరించుకున్నప్పుడు సహోదరులారా, యేసుక్రీస్తు రెండవ రాకడలో మనము ఏ విధంగా మరి అవుతామని మన వాక్యం సెలవిస్తుంది సహోదరులారా. మరి గత భవిష్యత్తు కాల వైభవం మరి ఎంత చక్కగా వాక్యం సెలవిస్తుంది సహోదరులారా. మరి అలాగనే రెండవ మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదరో వచనం ఆలోచించిన చదువుకుందాం సహోదరులారా. మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక ఒకటో అధ్యాయము నాలుగు ఆరు నాలుగు పదహారు చదువుకుందాం సోదరులారా. దేవుడు బూర దేవుని బూరతోనూ పరలోకమందు ప్రభు దిగివచ్చును, క్రీస్తునందు మృతులైన వారు మొదట లేతురు. మరి మనము దేవుని బూర ద్వారా మనము తిరిగి లేస్తామని వాక్యం సెలవిస్తుంది సహోదరులారా. మరి ఇంత వాక్యము మనకు మనిషి ఓ మనిషి నీ ఆత్మ భూత భవిష్యత్ వర్తమానము ఏమిటి అని మనం ఇంతవరకు విన్నాం సహోదరులారా. వాక్యము మరి మనం ఆలోచించినట్లయితే గత కాల గత కాలంలో జగత్తు పునాది వేయబడక మున్పే దేవునిలో దేవునిగా ఉన్నాము. మరి ప్రస్తుతకాల వైభవము మరి భూమి మీద ఉన్న మనము దేవుని కుమారులముగా ఉన్నాము. భవిష్యత్తులో క్రీస్తు రెండవ రాకడలో ప్రభు ఉన్నట్లుగానే మార్చబడుదామని వాక్యం సెలవిస్తుంది సహోదరులారా. నరులారా తిరిగి రండి అని దేవుడు పిలుస్తున్నాడు. మరి మనం నరులు మనమందరము మరి మేము ఇక్కడనే ఉంటామని అన్నట్లుగానే ఉన్నారు. మరి దేవుడు ఏమంటుండు, నరులారా తిరిగి రండి అని ఆలో మరి వాక్యం సెలవిస్తుంది సహోదరులారా. మరి ఏ విధంగా ఉన్నాం? మరి ప్రియులారా, దేవుని ఎదుట మనము నిర్దోషులము పరిశుద్ధులమును ఉండి ఆయన కృపా మహిమకు కీర్తి కలిగించాలని దేవుడు సంకల్పించాడు. ఆ సంకల్పించిన సంకల్ప ప్రకారం భూమి మీద మనం జీవిస్తున్నామా? మరి అలాగా జీవించి మనమందరము దేవుని మహిమకు కీర్తి తేవాలని మరి దేవుడిచ్చిన ఈ గొప్ప వాక్యం, గొప్ప అవకాశం బట్టి దేవునికి స్తోత్రాలు. మరి సహోదరులందరూ మరి వాక్యాన్ని వాక్యంగా ఆలోచించి మరి ముందుకు సాగవలసిందిగా క్రీస్తు ప్రేమను బట్టి బతిలాడుకుంటున్నాను. అందరికీ వందనములు, దేవునికి స్తోత్రాలు.